బీబీ హౌస్లో ఫైనల్గా చీఫ్ కంటెంటర్ టాస్క్ ఎంతో బాగా జరిగిపోతుంది. ఇప్పటికే టీషర్ట్ టాస్క్ అయితే కంప్లీట్ అయిపోయింది. అయితే ఇకపైన పట్టు వదలని విక్రమార్కుడు అంటూ ఆ ఈ టాస్క్లో ఎన్నో లెవెల్స్ అయితే ఉండబోతున్నాయి. ఇలా మొదటి లెవెల్లో అయితే కొన్ని పాయింట్స్ని అయితే కాయిన్ చేయాల్సి ఉంటుంది. ఇలా ఎవరైతే ఎక్కువ పాయింట్స్ని సంపాదించుకుంటారో వాళ్ళే చీఫ్ కంటెండర్గా నెక్స్ట్ లెవెల్లోకి వెళ్తారు. అయితే ఈ టాస్క్లో గట్టిగా పర్ఫామ్ చేస్తున్నారని చెప్పుకోవాలి. టేస్టీ తేజ, రోహిణి, యశ్విని, విష్ణుప్రియ, పృథ్వీ వీరందరూ అయితే టాప్లో కనిపిస్తూ ఉన్నారు. ఇక టేస్టీ తేజ హైయెస్ట్, తర్వాత రోహిణి, ఆ తర్వాత యశ్విని, విష్ణుప్రియ, అలానే పృథ్వీ అయితే చేరుకున్నారు. టాస్క్ అవుతున్న సందర్భంలో గ్రూప్స్గా అయితే సపోర్ట్ చేసుకుంటూ రావడంతో ఇక్కడ గౌతమ్ ప్రేరణల మధ్యన కూడా ఫైట్ జరుగుతూ ఉంటుంది. అలానే విష్ణుప్రియ రోహిణిల మధ్యన కూడా గొడవ జరుగుతూ ఉంటుంది. అంటే ఇక్కడ వైల్డ్ కార్డ్ వర్సెస్ ఓజీ అన్నట్లుగా మారిపోయింది అనమాట. ఇప్పుడు వీరిద్దరూ అయితే గ్రూప్స్గా ఆడుతున్నారు అంటూ హౌస్ నుండి వచ్చిన వైల్డ్ కార్డ్స్ అయితే వీళ్ళపైన అగేన్స్ట్గా మాట్లాడుతూ ఉంటే హౌస్లో ఉన్న వీళ్ళు మాత్రం అలా గ్రూప్స్ ఏమీ లేవు, మీరంతా కొత్తగా క్రియేట్ చేసి మమ్మల్ని నెగిటివ్ చేస్తున్నారు అంటూ ఇక్కడ ప్రేరణ, నిఖిల్, యశ్విని వీరందరూ అయితే ఫైట్ చేయడం జరుగుతూ ఉంటుంది. ఇలా మొత్తానికి హౌస్లో ఒకవైపు చీప్ టాస్క్ అవుతూ ఉంటే ఇంకొక వైపు హౌస్ మేట్స్ మధ్యన గొడవలు కూడా జరుగుతూ కనిపిస్తున్నాయి.